హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని మొత్తంగా చూడండి. చూస్తే మీకు పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుందండి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని శంషాబాద్ అండి. శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి మన రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి వెరీ నియర్గా ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది ఒక కపిల్ కమర్షియల్ స్పేస్ అండి. కపిల్ బిజినెస్ పార్క్ అండి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి. మంచి ప్రైమ్ లొకేషను. ప్రస్తుతం ఈరోజు నాటికి ఉన్నటువంటి అప్డేట్ అండి ఇది. ఇవాళ అప్డేట్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. కపిల్ బిజినెస్ పార్క్లో మేము గతంలో చెప్పిన విధంగా నూట ఇరవై ఎస్ఎఫ్టీ, నూట అరవై ఎస్ఎఫ్టీ ఈ విధంగా ఉంటుందండి. నూట ఇరవై ఎస్ఎఫ్టీ వచ్చేసి ముప్పై ఆరు లక్షలు పడుతుంది. ముప్పై ఆరు వేలు రెంట్ వస్తుందండి ప్రతి నెల. కపిల్ బిజినెస్ పార్కు మంచి హైగా వచ్చేటువంటి రెంటల్ ఇంటర్ ఇన్కమ్ని మీరు పొందవచ్చు. నెలకి ముప్పై ఆరు వేల రెంట్ వస్తుందండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు, మన ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు అండి. ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డు. వెరీ నియర్ అండి. ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. రెండు కిలోమీటర్ల దూరం లోపు మాత్రమే ఉంటుందండి. కపిల్ బిజినెస్ పార్క్ అండి ఇది. రెంటల్ బేస్డ్ ప్రాపర్టీ అండి. International construction, World Trade Center వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డింగ్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. కపిల్ బిజినెస్ పార్క్లో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఈ విధంగా ఉందండి. వర్క్ ముప్పై ఆరు లక్షల నుంచి మొదలు కోటి రూపాయల పైచిలుకు ధర ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అండి. అయితే రెంటల్ ఇంకా హైక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. నూట ఇరవై ఎస్ఎఫ్టీ కొన్నవారికి దాదాపుగా నలభై సంవత్సరాల్లో కోటి రూపాయల పైచిలుకు రావడానికి అవకాశం ఉందండి. అగ్రిమెంట్లు మరియు రిజిస్ట్రేషను ఇదంతా కూడా ఉందండి. కంపెనీ ద్వారా మీకు రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ ఇస్తారు. అలాగే కంపెనీ మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తుందండి. రెంటల్కి వచ్చేసి అగ్రిమెంటు చేసిస్తుంది, రిజిస్ట్రేషన్ చేసిస్తుంది. అలాగే కొనుక్కోవడానికి కూడా మనకి రిజిస్ట్రేషన్ చేసిస్తారండి. ప్రస్తుతం సిచ్యుయేషన్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. కపిల్ బిజినెస్ పార్క్లో మంచి ఏరియా అండి. మంచి రెంటల్ బేస్డ్ అవకాశం ఉన్నటువంటి కపిల్ చిట్ కపిల్ బిజినెస్ పార్కు ఈ విధంగా ఉంటుందండి. Area prime location, all amenities అయితే చాలా దగ్గరగా అండ్ వెరీ నియర్గా ఉందండి. దాదాపుగా ఒక నాలుగు మూడు సంవత్సరాల్లోనే బాగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉందండి. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యుయేషన్ మీరు ఈ వీడియోలో గమనిస్తున్నారు. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur, Hyderabad. Thank you.